ఏం చెప్పినావు? 1.80. 1.80 అంత రేటు చెప్తాను. ఎన్ని బళ్ళు తున్నాయి? ఎన్ని బళ్ళు తున్నాయి?
ఆరు బళ్ళు కడబళ్ళు.
ఆరు బళ్ళు కడబళ్ళు. ఎంత కడతావు అన్న?
1,46,000 కడుతున్నాను.
46 కడుతున్నావు. ఎంతకైతే ఇస్తావు?
55 ఇస్తాను.
50కి అయితే ఇస్తావు.
55.
155.
ఎవరున్నా మంది?
గోరంట్ల.
గోరంట్ల. రైతా వ్యాపారమా?
వ్యాపారం.
వ్యాపారం. ఏం చెప్తున్నావు తమ్ముడు? 68. యా పక్క పోతుంది ఇది? ఎడం పక్క పోతుంది. ఇంకోటి లేదా దీనికి? ఇంకోటి జత అమ్మేసినావా? ఏం చెప్పినావు?
1.45 అన్న.
ఒకటి నువ్వేనా చెప్పేది రేటు? యా ఊరు మంది తమ్ముడు?
పుల్లలు ఉన్నా.
పుల్లలరా. 1.45. పనులైనాయా పనులతోనాయా?
పనులైనా.
ఎంత కడతారప్ప?
అలా 20 లోపల.
20 లోపల.
10 లోపల.
ఎంతకైతే ఇచ్చావు?
35కి 5.
35కి. నువ్వేనా ఇచ్చేది? మీ నాన్న కదా? బాగుతాయి పనికి? రైతా వ్యాపారమారా? రైతా వ్యాపారమా?
రైట్.
రైతు. ఏం అట్లా కొట్టినావు దాన్ని? ఏం చెప్పినావునా?
1.20 చెప్పినమ్మా.
1.25. ఎన్ని పళ్ళు ఉన్నాయి?
6
ఆరు పళ్ళు. ఏ ఊరినా మంది?
గరడు గరడు.
గారంచేడు. ఆడంటే కదా మా తాడబెత్తే 10 రూపాయల దగ్గరనా?
రైతులకు బెనిఫిట్ లేదా కూడా.
ఏం చేస్తావు అట్లుంది ఇప్పుడు. ఏం పేరు నా నీ పేరు?
నా పేరు ఆనంద్.
ఆనంద్. నెంబర్ రేపు
9398
9398400178.
178.
బాగుతాయి పనికి?
ఏడన్నా కట్టుకున్నా.
పక్కరా ఎద్దు వస్తుంది వెనకల.
వెనక్కి ఇడిస్తే సోలే యా దాంట్లో కన్నా కానీ.
Guarantee, full guarantee.
రైతులకు బెనిఫిట్.
రైతుకు బాగుంటేనే మళ్ళీ వచ్చి అంటాడు, కొంటాడు. 5,000 పిరమేనా కొంటాడు.
నాలుగైదు జతలు ఊరికే కొన్ని.
హే, ఏం చెప్తున్నావు?
1.15 చెప్పాను.
1.15. ఎవరున్నా మంది?
కడవకుంట కడవకుంట దగ్గర.
కలవకుండా. ఎక్కడ అది? ఊరకొండ దగ్గర. ఎంత కడుతున్నారు? ఎంత కడుతున్నారు?
1.12.
12 కడుతున్నారు. ఎంతకైతే ఇస్తావు?
1.15.
Fixed rate MRP fix చేసావా?
నాకే పడినాయి, తీసుకున్నాను.
కొన్నావా నువ్వు? మళ్ళీ అమ్ముతా అంటున్నావే.
అమ్మేదే ఏం చేయాలి నాకు? ఏం చేస్తావు? ఏం చేస్తావు?
మారిపోయావా నువ్వు? ఇదేం చెప్పినావునా? సింగిల్ ఇద్దా
ఇది 60 చెప్తాను.
60. యా పక్క పోతుంది?
దాపడ పోతుంది.
తాపుంటే కుడి చేతి పక్క, ఎడం చేతి పక్కనా?
కాదు, ఎడ చెప్తా.
దాయి పక్క. పనులు అయిందా ఇది? 6 పళ్ళ
కలిసి కలిసి
కలుసుకుంది. ఎవరున్నా మంది?
పెనగొండ దగ్గర.
పెనుగొండ దగ్గర. ఏం చెప్పినా అవి?
1.25 జమ్ము.
1.25. ఎవరున్నా మంది?
నిడిమామిడి,
నీడిమామిడి,
పెనుగొండ నియోజకవర్గం, పుట్టపర్తి.
పెనుగొండ, పుట్టపర్తి దగ్గర. సెల్ నెంబర్ చెప్పండి.
9515415823.
9515415823. బావతాయినా చేద్దానికి
బాగోతాయి అన్న. వాళ్ళు ఒకవేళ పట్టపోయే లెక్కిండన్న మనకి అంత ధైర్యం మైతుల మీద
గ్యారంటీ. మన తెలుగు ధైర్యం కాబట్టి గ్యారంటీ.
గ్యారెంటీ ఇస్తాను.
దిట్టంగా బాగుండాలి. ఏం చెప్పినావునా? ఇవే 1.45.
145.
ఎవరున్నా మంది? పేపలే. రైతా వ్యాపారమా?
వ్యాపారం.
ఎవరు సెల్ నెంబర్ చెప్పినా?
9701 605 607.
9701605607. ఎంత కడతావు? 20 వరకు. ఎంతకైతే ఇస్తావు? 25కి అయితే ఇస్తావు.